ఆగు మామయ్య, ఆగు. ఏమో, బావతో అట్లా ఆగు.
ఇంట్లోకి వస్తాను కదా,
ఎందువేనా?
ఇంట్లోకత్తా నువ్వే ఇంట్లోకత్తావా? తిరిగి తీసుకొచ్చి ఇవ్వాలి కానీ ఇంట్లోకత్తాను అడ్డం నుంచి ఏం కావాలడుగుతారా?
అదే ఇంకేం బా, ఇక ఇట్లా ఉంటుంది
గట్లా పట్టుకొని
తర్వాత మేము ఇచ్చుడే కదా బావ, నువ్వు ఇవాళ ఒక్కరోజు ఇస్తే ఎల్లకాలం మేమే ఇచ్చుడే నీకు.
ఆహా అట్లా. ఆ. నేను బరువు బాధ్యత మొత్తం మా మీదనే కదా.
ఇవాళ ఒక్కరోజే కదా నిన్ను అడిగేది అబ్బో, ఇవాళ ఒక్కరోజే మిమ్మల్ని అడిగేది, తర్వాత ఎల్లకాలం మేమే పెట్టుడు.
ఏమో అన్న అడిగితే వెళ్తుంది.
అన్ననా? అడుగు మరి, అడుగు.
లేడా ఇక్కడ ఉన్నాడు
ఆగు, ఉన్నాడు, ఇంట్లో ఉన్నాడు.
అది ముందుగా రిసీడ్ అయింది.
అరే రావురా యశ్వంత్గా, ఏమో మీరు లేట్ అవుతాను రారా, ఏమో మీరు లేట్ చేస్తారు
సాయి నీకోసం ఆయన ఎప్పుడైనా రారా?
రారా.
వాడు, మా దోస్తేనా మా వెనకనే ఉంటాడు
పొద్దున మేము రాలే అత్తమ్మ, అందుకే ఇప్పుడు అడుగుతాను. పొద్దున ఏ రారా రే నువ్వు రా ఇట్రా.
వాడు, మా దోస్తేనా వాడు మా వెనకనే ఉంటాడు.
ఎవరు గాడెట్లుంటాడు, గాడెట్లుంటాడు మీ దోస్తు తర్వాత మా తమ్ముడు, ఫస్ట్ మా తమ్ముడు,
సరే ఏ ఇప్పుడు ఇటే, ఇప్పుడు ఇటే
దోస్త్ అయినాక మీ తమ్ముడు
మా తమ్ముడు అయినాకనే దోస్తులు
వద్దులే వద్దు,
బాబా, ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు బావా,
ఏమో ఇంకేం చెప్తున్నాడా
బావా చీకటి అవుతుంది.
ఏమో
పూనకం కానీ ఇదెలా
ఎట్లా
వైన్స్ బంద్ అయితే బా, వైన్స్ బంద్ అయితే
ఏమో బా.
ఓ పెట్టమందం ఏమన్నారు?
నీకు అంతే ఒక పెట్టమంది ఎక్కువ అడుగుతాను మేము.
ఒక పెట్ట చూడు మరి బావ, తర్వాత
మేము డబ్బులు పెట్ట పెడతాం, ఒక పెట్టించింది అనుకో రెండు పెట్టెలు ఇచ్చుడే బావా.
డబల్ పెట్ట
ఒక్క పెట్ట అంతే,
ఇంకెంత లేదురా, ఒక పెట్ట అంటాను అర్థమైందా?
ఒక్క పెట్ట మేము డబుల్ పెట్ట, మీరు మాకు ఒక పెట్ట ఇది, మేము డబుల్ పెట్ట, మేమే ఛాన్స్ ఇస్తాను, మేమే ఛాన్స్ ఇస్తాం.
ఒక పెట్ట మాకు, నీకు డబల్ ఆఫరు, నీకు డబల్ ఆఫరు.
ఒక్క పెట్ట నీకు డబుల్ పెట్ట.
ఇప్పుడు మాకు పెట్ట, నీకు డబల్ పెట్ట.
నువ్వు మూడు పెట్టి వాటికి వచ్చిన నేనేం చేయలేను.
గట్లుండదు ఇక, మాట మాటే. ఇప్పుడు అమ్మ మాట్లాడింది కదా, దాని లెక్క ప్రకారం మేము అంతే కామా. లెక్క లెక్క పత్రం
ఇప్పుడు చెప్పురు
ఒక పెట్ట వస్తుందా?
లెక్క పెట్టుకో కూర్చొని
ఒక పెట్ట, ఒక పెట్ట వస్తుందా?
ఏ అట్లా ఉండదు, లెక్క పెట్టి ఉండదు. నువ్వే లెక్క పెట్టి బావా, నువ్వే
లెక్క
నువ్వే లెక్క పెట్టు,
లెక్క, మేము లెక్క పెట్టాం.
పెట్టి లెక్క పెట్టత్తలేదా?
ఒక పెట్ట వస్తుందా?
మేము నాకు నాకు ఏబీసీలు రావు, వన్ టూ త్రీలు రావు మాకు.
దాన్ని తీసుకో. రైట్.
ఇద్దరు.
లేవు లేవు, తగులుతుంది తగులుతుంది.
లేవా?
ఇదేనా? ఇదే కదా?
ఎందుకయ్యా?
ఎట్లకెళ్ళా? ఏం కాదు ఏం కాదు.
చూసినావా ఎంత అదృష్టవంతులు, ఇంతమంది బంగారు తెచ్చుకోవాలి. మా బంగారు.